Hi friends, welcome back to Hyderabadi all mixture. హిందువులు జరుపుకునేటువంటి ప్రతి పండగలో దాదాపుగా vadapappu పానకాన్ని ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్క పూజలోనూ వ్రతాలలోనూ మన పురాతన ఆచారం ప్రకారం, ఆనవాయితీ ప్రకారం ఈ vadapappu పానకాన్ని అయితే పెడుతూ ఉంటారు. ఈ ప్రసాదాల్లో గొప్పతనం ఏంటంటే పొయ్యి మీద పెట్టకుండా, వండకుండా వెను వెంటనే చేసి పెట్టేది. పైగా అంటూ ముట్టు తడి మడి కూడా లేకుండా చేసి పెట్టుకునే ప్రసాదం. ఇలాంటి vadapappu పానకాల తయారీని, అలాగే ఇవి మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాన్ని గురించి ఈ చిన్న వీడియోలో తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్దామండి. ముందుగా vadapappu తయారీ విధానం అలాగే ఉపయోగాలను గురించి తెలుసుకుందాం. vadapappu తయారీకి ముందుగా మనకు కావలసినంత పప్పునైతే నానబెట్టుకోవాలి. ఒకటి లేదా రెండు గంటల వరకు నానబెడితే సరిపోతుందండి. అలా కూడా కాదంటే ఒక వన్ అవర్లో సరిపోతుంది. నాటు పప్పు అయితే కాస్త లేట్ అవుతుంది. ఇప్పుడు మనం అంతా రెడీమేడే కాబట్టి ఈజీగానే సోక్ అవుతుందన్నమాట. ఇలా ఒక వన్ అవర్ అలా పెట్టుకున్నట్లయితే మనకు పప్పు అనేది నానిపోతుంది. ఆ తర్వాత ఆ కడిగి పెట్టుకున్నటువంటి నానబెట్టుకున్నటువంటి పప్పును ఒక ప్లేట్లలో పెట్టుకోవాలండి. దేవుడికి నివేదన గనక చేసినట్లయితే మనకు ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ పెట్టుకుంటే శ్రేష్టమండి. అంటే స్టీల్ పాత్రలో తప్ప తప్ప ఎందులో అయినా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మట్టి పాత్రలు కూడా వస్తున్నాయి కదా, అందులో కూడా పెట్టుకోవచ్చు అండి. స్టీల్ పాత్రలో మాత్రం స్కిప్ చేయడానికి ట్రై చేయండి. ఇలా నానబెట్టుకున్నటువంటి ఈ పెసరపప్పులోకి బెల్లం ముక్కను పెట్టుకుంటామండి. కొంతమంది అయితే ఉప్పును జత చేసుకుంటారు. ఉప్పు వద్దనుకున్న వాళ్ళు ఇలా బెల్లం పెట్టుకోవచ్చు. నేనైతే బెల్లాన్నే పెట్టుకుంటానండి. అలాగే ఇంకొన్ని ప్రాంతాల్లో కొంచెం పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా చేస్తూ ఉంటారు. అదొక పద్ధతి. కానీ సింపుల్గా ఇలా మనము పప్పు నానబెట్టేసుకోవటం, అందులో ఒక బెల్లం ముక్క పెట్టుకోవడం, వీలైతే మన తులసమ్మను కృష్ణ తులసే కానీ లేదా లక్ష్మీ తులసి కానీ అలా పెట్టడం ఎంతో శ్రేష్టం. ఈ vadapappu అనేది మనము శ్రీరామనవమికి అలాగే అమ్మవారికి ప్రసాదాల్లో కూడా పెడుతూ ఉంటాము. మనకు శ్రీ మహావిష్ణువుకు తులసి ఎంత ప్రీతికరమో మనందరికీ తెలిసిన విషయమే. అందుకోసమనే ఖచ్చితంగా తులసి దళాన్ని పెట్టడం చాలా చాలా ముఖ్యమండి వడపప్పును సమర్పించినప్పుడు. ఇక మనము పానకాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పానకానికి మీకు ఎన్ని పానకం కావాలో అంత పానకానికి సరిపడా నీటినైతే తీసుకోండి. నేను సింపుల్గా చేసి చూపెట్టడానికి ఇంట్లో చిన్నగా దేవుడి కోసం అని చేస్తున్నాను. ముందుగా అలా నీళ్లు తీసుకున్న తర్వాత దంచి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని, అలాగే దంచి పెట్టుకున్నటువంటి మిరియాల పొడిని, ఇంకా మనం ఇలాచీ పొడి కూడా దంచి పెట్టుకోవాలండి. ఆ ఇలాచీ పొడిని, ఆ ఇలాచీ పొడి యొక్క ఆ రెమ్మలు ఉంటాయి కదా, వాటిని కూడా పొట్టును కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా మనము ఇందులో యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. బెల్లం, మిరియాల పొడి, అలాగే ఇలాచి వేసేసి కలుపుకోవాలన్నమాట కలిసిపోయేలాగా. ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు బెల్లాన్ని వడగొట్టుకోవాలండి, కొంచెం బెల్లం బాగాలేదు అన్నట్లయితే. ఇక తులసి దళాలను కూడా ఇలా వేసేయాలి. ఇందులో కూడా తులసి దళాలు కంపల్సరీ అండి. ఇలా వేయటం మూలాన ఈ ప్రసాదం విలువ ఎంతో పెరుగుతుంది, అలాగే మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందనమాట. ఇలా పానకాన్ని అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ కదండి. మనం ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు పూజల్లో కొన్ని రకాల ఐటమ్స్ చేయాలన్నప్పుడు ఇది గబగబా చేసుకుని పెట్టుకోవాల్సినటువంటి ప్రసాదాలు అన్నమాట. అందుకే మన పురాతన కాలంలో ప్రతి ఒక్కరూ కూడా పూజలల్లో, నోములల్లో, వ్రతాలల్లో ఈజీగా తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉండే వాటితోనే శ్రేష్టమైనటువంటి vadapappu పానకాన్ని ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ vadapappu పానకాన్ని ఎక్కువగా మనము వినాయక చవితికి కానీ, శ్రీరామనవమికి, దేవీ నవరాత్రుల్లో, ప్రతి వ్రతాల్లో, నోముల్లో, అలాగే వరలక్ష్మి వ్రతాల్లో ఖచ్చితంగా చేస్తుంటాం కదండి. vadapappu అనేది శరీరంలోని వేడిని తగ్గించి శరీరానికి చలువ చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. పైగా ఐరన్ లెవెల్స్ని ఇందులో ఎక్కువగా ఉండటం మూలాన రక్తహీనతను తగ్గిస్తుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రతీది, vadapappu జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పును vadapappu అని అని అంటారు. వడదెబ్బ తగలకుండా కాపాడేదే ఈ పెసరపప్పుతో చేసినటువంటి vadapappu. మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఇక పానకం వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. పానకం అంటే శ్రీ మహావిష్ణువుకు అలాగే అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరం. పానకంలో వాడేటువంటి బెల్లం ఐరన్ని పెంచుతుంది, తక్షణ శక్తిని ఇస్తుంది, రక్తహీనతను అరికెడుతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మిరియాలు శరీరంలోని కఫాన్ని తగ్గిస్తుంది, పొట్టలోని వాయువులను బయటికి పంపిస్తుంది. మిరియాల వల్ల జలుబు, దగ్గు వంటి అనారోగ్యం దూరం చేస్తుంది, దగ్గు జలుబులు రాకుండా చూస్తుంది. ఇక ఇలాచీతో నోటి నుండి వచ్చేటువంటి దుర్వాసన దూరంగా ఉంచుతుంది, త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది, గొంతుకు సంబంధించినటువంటి వ్యాధుల నుండి కాపాడుతుంది. తులసి ఆకులైతే చెప్పాల్సిన అవసరమే లేదండి. తులసి ఆకులతో సహజ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, బూస్టర్లా పనిచేస్తుంది, జ్వరాలకు నొప్పులకు ఉపశమనాన్ని ఇస్తుంది, జలుబు, దగ్గు, ఇతర శ్వాసకోశ రుగ్మతల నుంచి తులసి కాపాడుతుంది. బీపీ, షుగర్లకి కంట్రోల్ చేస్తుంది. అలాగే క్యాన్సర్కి, గుండెకు సంబంధించినటువంటి వ్యాధుల నుండి కాపాడుతుంది తులసి.
వీటన్నింటినీ కలిపి పానక రూపంలో మనం తీసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి ఎంతో ఎంతో మేలు చేస్తుంది. ప్రత్యేకంగా ఎండాకాలంలో చాలా మంచిది. పూజల్లోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా vadapappu panakam తీసుకోవటం కూడా చాలా మంచిది. దీన్ని చిన్నపిల్లలకు, పెద్దలకు, బాలింతరాలకి ఎవరికైనా పెట్టొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఒక హిందువులే కాదండి, ఇతర మతస్థులు కూడా ఆరోగ్యరీత్యా వీటిని ట్రై చేసి తినండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.